ప్రజల మార్పును కోరుకున్నారని వైఎస్ఆర్సీపీ కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నారు ఎన్నికల లెక్కింపు అనంతరం మొదటిసారిగా కందుకూరులోని వైసీపీ కార్యాలయంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు విలేకరులతో ఆయన మాట్లాడుతూ తొంభై వేల మంది ప్రజలు నా పక్షాన ఉన్నారని తెలిపారు ఇక్కడే ఇల్లు కట్టుకొని ఉంటానని కార్యకర్తలు నాయకులు ఎవరూ ఐడవద్దు అని ఆయన భరోసా ఇచ్చారు కందుకూరు మాజీ ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి తనకు సహకారం చేశారో చేయలేదో ఆయన అంతరాత్మకే ఆ దేవునికే తెలియాలని వ్యాఖ్యానించారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ చర్యకు పాల్పడినా ఎదుర్కొనేందుకు సిద్ధం ఉన్నానని నాతో పాటు నా కార్యకర్తలు కాపాడుకుంటానని ఆయన అన్నారు నేను ప్రతిపక్షంలో నుంటే పుట్టాను అని రానున్న ఐదు సంవత్సర కాలాల్లో ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటూ అందిస్తూ ముందుకు సాగటం జరుగుతుందని అన్నారు నియోజకవర్గంలో తొంభై వేల ఓట్లు రావడం జరుగుతుందని మిగిలిన వారి మనసును గెలుచుకునేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు కందుకూరులో తనపై విజయం సాధించిన ఇంటూరి నాగేశ్వరరావుకి ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలిపారు मुख्य चंद्रबाबुना गाँव वाली विद्यार्थियों ముఖ్యంగా తక్కువ సమయంలో వచ్చినా కానీ తల్లిదండ్రులు జరుగుతున్న ఈ ప్రయాణంలో క్యాగ్గా కూడా పూర్తిగా సహకరించడం ముఖ్యంగా ప్రజలందరూ కూడా స్వాగతించడం తక్కువ సమయం అయినా కూడా దగ్గర దగ్గర పోదైతే తొంభై వేల ఆరు వందల ఓటు నా కే నిజంగా అందరూ కూడా ఎప్పటికీ కోర్పడుతారు ముఖ్యంగా చాలా హోప్ తెలుస్తా తెలుస్తామని కూడా లాస్ట్లో అందరూ కూడా పని చేయడం ఆ నమ్మకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే వాటర్ భావన భాగంలో ఆ ఒక ఇది కూడా పరిశీలి మొత్తం ఓటమి కన్నా కాలం భావిస్తున్నాను మహేందర్ రెడ్డి గారు ఒక చేసేరు ఒక చేయలేదు అని చెప్పి రకరకాల చేసే వాళ్ళు ఏదో చేయట్లేదు నేను చూడలేదు రకాల చెప్పి కొద్ది గుర్తి అంటే చెప్పాను చేసేరు అని చెప్పిన ఆధారంతో చేయరు అని చెప్పి ఆధారాలు అది వారి దేవుడు దేవుడుస్తున్నాను ముఖ్యంగా ప్రజలందరూ కూడా చాలా ఆన్సారు కూడా బాగా పనిచేసారు మీ ద్వారా వీళ్ళందరూ ఇద్దరికి మనం స్ఫూర్తిగా పెట్టుకుంటాను ఎక్కడే ఉంటాను ఏడే ఎడో పెట్టుకుంటాను ఇక్కడే ఉంటాను ప్రజలకి ఏ కష్టం వచ్చినా కూడా మంచి ప్రతిపక్షం లాగా నిలబడి అండగా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తానని అంటే వల్ల కూడా తెలియదు తప్పని పడవ నాకు కొత్తగా ప్రతిపక్షంలో పోరాటం చేయను నేను గుర్తిగా ప్రతిపక్షంలో పార్టీ ఉన్నప్పుడు తెలుసు ఇక్కడే రాజకీయ కేంద్రం స్టార్ట్ చేశాను నేను మూడు రెండు పనిచేసిన తర్వాత పార్టీలో తర్వాత ఖనిగిరి పద్నాలుగులో ఇలాగే తక్కువ స్థానంలో ఓటే కావడం జరిగింది తర్వాత ఐదు సంవత్సరాలు ప్రతి ఊరు తిరిగి ప్రతి కార్యకర్తని ప్రతి ఓటర్లు కలిసి అక్కడ పనిచేయటం వాళ్ళందరూ వాళ్ళ పక్షాన్ని నిలబడి పోరాటం చేయడం తర్వాత బందోలు చేయడం జరగడం కలిగిరి చిరుతుర్లోనే అరా మెజార్టీ దాదాపు రెండు వేల మెజార్టీతోనే అక్కడ ప్రజలు చేసిన సర్వీస్ గుర్తించి నేను చేసిన పని అక్కడ తర్వాత ఎన్జి పనిచేసాను తర్వాత ప్లేసు అని మరి పంపించడం పంపించిన తర్వాత కూడా ఇక్కడ సమయం ఎక్కువగా ఉండబడి కావచ్చు మార్పులు కావచ్చు ఇంకా రకరకాల తొంభై ఐదు వేల ఓట్లు అయితే నా పక్షం ఉన్నారు కావాల్సి నువ్వు ఇరవై వేలు ఇంకా ఐదేళ్ల సమయం ఉంది ఈ గాలిలో కూడా తొంభై వేలు అక్కడ నిజంగా అదృష్టంగా ఆవిస్తాను ఐదేళ్ల సమయంలో ఒక ఇరవై రోడ్డు రెండు అప్రస్టే మళ్ళీ మంచి నిజాలతో చూస్తాను నమ్మకం నాకు ఆదర్శంగా అభివృద్ధిస్తాను ప్రయత్నం చేస్తాను ముఖ్యంగా కేటలు కార్యకర్తలు అందరూ కూడా అందరికీ నాకు నేనున్నాను ఇక్కడ అంతా కూడా అందరూ ధైర్యవంతులే మాకన్నా తెలియకున్న కార్యకర్తలు నాయకు వచ్చిన ఏ సమస్య వచ్చినా కూడా మనం ఎదురుకుందాం సపోర్ట్ చేస్తాం ఒకరు అంటగా ఉండి తెలుగుదేశం పార్టీ ఏ చర్యలు మనపడ్డా కూడా మనం ఎదుర్కోవాలి మనం మనం కాపాడుకుంటూ ప్రజలకు కావాల్సిన మీరు జరుగుతుంది ఎన్డీఏ కుటుంబకి అంటున్నారు అన్నారు మీరు అంతే అనుకుంటున్నారు దానికి ఆధారాలు లేవని అన్నారు మీరు నమ్ముతున్నారా లేదా మీకు చేశారని క్లారిటీ అడుగుతున్నాడు దేవుళ్ళు నడమంటారా Pero lo hago.